హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఒక వండర్ఫుల్ జోక్ అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. ఈరోజైతే నేనైతే ఒక వంటకం చేద్దానని అయితే ప్రయోగం చేసా. ఎలా అంటే బెల్లం కరగబెట్టి అందులో గోధుమ పిండి వేసి అరిసెల టైప్ చేద్దాం అనుకుంటున్నా. చేస్తారు కానీ బ్యాడ్ లక్ నాకైతే రాలేదు. చూడండి, అరిసె చేసి అందులో వెయ్యగానే ఇలా నల్లగా మాడిపోయింది అనమాట. అయినా సరే టేస్ట్ బాగుంది, కాకపోతే మాడు వాసన వస్తుంది. అందుకోసమని నేనేం చేశానంటే ఇలా రౌండ్లు చుట్టేసా. ఇవి చూడండి, రాళ్ళ కంటే స్ట్రాంగ్ ఉన్నాయి. సౌండ్ చూడండి ఎలా వస్తుందో కింద వేస్తే కూడా. ఈ రాళ్ళని తినాల, తినడం అయితే కలవదు. కాకపోతే మా వాళ్ళకి చిన్న బాల్స్ లాగా చేశానని ఇందాలే ఇన్స్టాలో రీల్ పోస్ట్ చేశాను అనమాట. చూడాలి అసలుకి. అసలు నేను ఇలా అయితే నేను ఎక్స్పెక్ట్ చేసి ఉంటే ఈ రాళ్ళని, సారీ ఈ లడ్డూలని కాదు, రాళ్ళే పెడదాం పేరైతే, ఇలా చేసేదాన్నే కాదు నిజంగా. ఎలా అసలు చూడండి, సౌండ్ కూడా ఒకదానికొకటి వేసి అచ్చనగిల్ల టైప్ ఆడొచ్చు తెలుసు అసలు. అగ్గో పలగం ఏం కాదు, ఈ స్ట్రాంగ్ అనమాట. నేను చేసిన కాబట్టి చాలా బలంగా ఉంటాయి. నాకైతే నమ్మకం ఉంది ఇది బాల టైప్ ఉంటాయి అని. తినడానికి మాత్రం అస్సలు పనికిరావండి, ముందే చెప్తున్నా. ఏమంటారు కదా, ఇది మొత్తం పర్యావరణ పర్యవేక్షణలో జరిగిన సంఘటన అనమాట. ఇది కింద వేసినా సరే అలా అవుతుంది అనమాట. మా ఓనర్ ఆంటీ వాళ్ళు వింటే మా అమ్మ నేను ఇది పలగొడుతున్నా అనుకుంటారేమో, కానీ ఇది నేను చేసిన లడ్డూల మహిమ అని తెలియదు అనమాట. మీరైతే ఏం పేరు, నేనైతే ఇప్పటి వరకు అయితే నవ్వుకొని నవ్వుకొని నాకైతే అసలుకి బుగ్గలు అన్నీ నొప్పి వచ్చేసినాయి వీటిని చూస్తుంటే. మరి ఇలా కూడా అవుతాయా అని. చేసినప్పుడు ఫస్ట్ పర్లేదండి, మెత్తగా ఉన్నాయి తినడానికైతే. మా వాడు బాగానే తిన్నాడు స్పీడ్గా, అంటే అప్పుడు వేడి మీద ఉన్నాయిగా అందుకని మెత్తగా ఉండొచ్చు. ఇప్పుడు మాత్రం పళ్ళు ఇరిగిపోవడం తప్పితే ఏం లేదు. ఈ వయసులో పళ్ళు ఇరిగినా సరే మళ్ళీ రావు, ఎందుకంటే వయసు దాటిపోయింది కదా, I mean చిన్నతనం వచ్చింది కదా, అయిపోయింది కదా అని. కానీ తీపి అయితే అంతే ఉంది. అయినా సరే త్యాగం చేసి తినలేమన్నమాట. ఇలా గోక్కోవాల్సి వస్తుంది, గోక్కుంటూ వస్తుంది. గోడకేద్దాం.
నాకైతే అసలు భలే నవ్వొస్తుంది, ఇట్లా కూడా అయితే అని. ఈ వంటకానికి ఏం పేరు పెట్టాలి? బెల్లం గోధుమ పిండితో చేసిన రాళ్ళు అనాలా? లడ్డూలు అయితే అసలు పెట్టొద్దు. లడ్డూలు అని పెడితే లడ్డు వాళ్ళ షాప్ వాళ్ళు వచ్చి నన్ను పిచ్చి కొట్టుడు కొట్టిపోతారు అనమాట. ఎట్లా కొట్టిన చోట కొట్టకుండా కొడతారు. వీటికి లడ్డూలు అని పేరు పెడితే ఇట్లా గీక్కొని తినాలి. నాకైతే అసలు ఇంత మంచి మంచి ఐడియాలు రాజకీయ వస్తాయి అనమాట. మళ్ళీ చూడండి స్మెల్, బెల్లం నెయ్యి వేసా అనమాట. మళ్ళీ మూడు స్పూన్ల నెయ్యి వేసిన, అనవసరంగా నెయ్యి నెయ్యి అసలుకే కరువు అయింది నాకైతే. ఇన్నాళ్ళు మా వారు డైరీలో వర్క్ చేసేది కాబట్టి అలా వచ్చేది పాలు అవన్నీ. కానీ ఇప్పుడు ఏదైనా డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నా, అప్పుడు కూడా డబ్బులే కానీ కొంచెం ఎక్కువ తక్కువ. చిక్కటి డైరీలో అంటే చిక్కగా ఉంటాయి కదా. ఇప్పుడు కూడా మా అంకుల్ చిక్కటే పోస్తుండు. మూడు నాలుగు రోజులకే మంచిగా గిద్దె గిద్దెన్నర అంటే చిన్న గ్లాస్ అంటారు కదా గిద్దె, అంత నెయ్యి అవుతుంది అనమాట. మా పాప రోజు తింటుంది కాబట్టి నేను కంపల్సరీగా రోజు నెయ్యి వేయాలి. నాకైతే చేయి నొప్పి లేస్తుంది. వీటిని అయితే తిప్పడం చేయి కాలుతున్నా సరే తిప్పింది తెలుసా. చూడండి కొంచెం ఎర్రెర్రగా అయిపోయింది మధ్యలో. కానీ అసలు నేను ఇంత కష్టపడి చేసినా సరే ఇవి ఎందుకు నాకు సపోర్ట్ చేయట్లేదు అనేది అర్థం కావట్లేదు. వీటిని చూస్తే మా వారి రియాక్షన్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా నేనైతే వీడియో తీస్తాను ఏంటి అని. మా ఆయన ఫుల్ నవ్వుతాడు. అందుకేనేమో నేను ఏదైనా చేస్తా అంటే ఫస్ట్ వద్దంటాడు, నా మీద ప్రేమతో వద్దంటాడు ఏమనుకున్నా కానీ ఇలాంటిది ఏదో అవుతుందని ముందే గ్రహించి వద్దంటాడు అనమాట. ఏదైనా చేస్తాను అనుకో, ఎందుకు బయట వంద రూపాయలు పెట్టుకుంటూ వస్తాయి నువ్వు చేసి అయిపోయింది నీ గ్యాస్ దండగా అన్ని దండగా అని అంటాడు. నేను మొన్న ఒకసారి కూడా చెప్పిన, వర్షం వస్తుంటే పకోడీ చేస్తా అంటే వద్దంటున్నారు. బహుశా ఇందుకే కావచ్చు మా ఆయన మాట ఇప్పటి నుంచే వినాలి నేను, ఇంటనే కొంచెం బాగుపడతా, ఇంకా బాగుపడతా అనమాట. ఇందులో ఇంకా కొత్తగా పట్టిన కొబ్బరి పొడి కూడా వేసా. చూడండి కొబ్బరి పొడి కనపడుతుంది. నాకు కొబ్బరి లడ్డూలు అంటే ఇష్టం. అట్లా నా కొబ్బరి లడ్డూలైనా చేయను అయితేనే బెల్లం పాకంలో వేసి అనవసరంగా ప్రత్యేకంగా బెల్లం తెప్పించి అన్నీ తెప్పించి చేసిన అనమాట. ఈరోజు చూడాలి ఈరోజు ఏం జరిగిద్దో. యుద్ధం అంటే యుద్ధం అంటే పెద్దగా ఏం అనలేండి, నవ్వుతాడు, మంచిగా చూసుకుంటాడు అనమాట. చిన్నపిల్లని చూసుకున్నట్టు నన్ను అయితే మా వారు. నిజంగా అప్పుడు అట్లా అనిపించింది, ఏమనడు అలా అని సైలెంట్గా ఉంటాడు అంటే అదే కాదు, ఏదైనా తేడా వచ్చినప్పుడు తెలుస్తుంది. నా మీద అరవడు అసలు, వేరే వాళ్ళ మీద. మొత్తానికైతే ఈరోజు ఇలా గడిచిపోయింది అనమాట. ఈరోజు డైలీ బ్లాగ్ కూడా తీయలేదు నేను, ఇంకా తీద్దాంలే నైట్ దన్నా అని అనుకున్నా. దీని గురించే చెప్పాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇంకా నేను ఇవి చేసా అని చేసుకుంటా కూడా ఎంతో ఊహించుకొని ఈరోజు ఇవి చేసా కదా, యూట్యూబ్లో చెప్పుకోవచ్చు, రీల్స్లో ఇన్స్టాలో చెప్పుకోవచ్చు అని అనుకున్నా. కాకపోతే ఇవి ఇలా అయిపోతాయి అని నాకు తెలియదు కదా. నేను ఇప్పుడు చూసాను, ఇందాక చూసిన వెంటనే ఒక్క వీడియో లాగే అనమాట. ఆ ఎమోషన్లో అలా వచ్చేసినాయి.
ఏమంటారు వర్డ్స్ ఇన్స్టాలో. ఒకవేళ ఇన్స్టా ఫాలో కాకపోతే నా ఇన్స్టా ఐడి కూడా ఉంటుంది, మెన్షన్ చేస్తా, అండ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది నా ఛానల్ లింక్లో, చూసేయండి కంపల్సరీగా, ఓకేనా? ఇంకా వీటి గురించి డిస్కషన్ వద్దు. ఇంకా వీటిని మా పొట్టిది లేచాక ఆడుకుంటుంది అన్నమాట, మంచి బాల్ లెక్క, ఓకేనా? Bye bye.